ఎట్టకేలకు ప్రభుత్వ పెన్షనర్లకు కూడా డిఆర్ బకాయిలు విడుదల. పెన్షన్దారులకు 3.64 డిఆర్ మంజూరు. ప్రభుత్వ పెన్షనర్లకు 2023 జనవరి, జులై డిఆర్ మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జనవరి, జులై డిఆర్ 3.64% చొప్పున ఇచ్చింది. జనవరి డిఆర్ను ఏప్రిల్ పింఛన్తో కలిపి మే నెలలో చెల్లిస్తామని ప్రభుత్వం పేర్కొంది. 2023 జనవరి నుంచి 2024 మార్చి 31 వరకు చెల్లించాల్సిన బకాయిలను 3 సమాన వాయిదాల్లో ఆగస్టు, నవంబరు 2025, ఫిబ్రవరిలో చెల్లిస్తామని వెల్లడించింది. 2023 జూలై డిఆర్ను పింఛన్ కలిపి ఆగస్టులో చెల్లిస్తామని, 2023 జూలై నుంచి 2024 జూన్ 30 వరకు చెల్లించాల్సిన డిఆర్ బకాయిలను 3 సమాన వాయిదాల్లో సెప్టెంబరు, డిసెంబర్ 2025 మార్చిలో చెల్లిస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా పెన్షన్దారులకు డిఆర్ బకాయిలు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.